చండూరులోని ప్రభుత్వ ఆసుపత్రిని నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆకస్మికంగా తనిఖీ చేశారు. వైద్యులు, సిబ్బంది అందరూ డ్యూటీలో ఉండడం పట్ల ఆమె సంతోషం వ్యక్తం చేశారు. గర్భిణీ మహిళలు, బాలింతలకు సంబంధించిన రికార్డులను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఆసుపత్రిలో సిబ్బంది కొరత ఉన్నట్లుగా గుర్తించారు. డాక్టర్ ద్వారా ప్రతిపాదనలు తీసుకుని త్వరలోనే పోస్టులు భర్తీ చేస్తామన్నారు. ఆసుపత్రికి నూతన భవనం ఏర్పాటు ప్రజాప్రతినిధుల దృష్టిలో ఉందన్నారు. త్వరలోనే శాశ్వత పరిష్కారం చూపే దిశగా చర్యలు తీసుకుంటామన్నారు. ఆమె వెంట జిల్లా క్షయ నివారణ అధికారి డాక్టర్ కళ్యాణ చక్రవర్తి, ఆర్డీఓ శ్రీదేవి, తహసీల్దార్ దశరథ, వైద్యాధికారి డాక్టర్ రాజు తదితరులు ఉన్నారు.
అమౌంట్ అవును మేడం, గట్టుపల్లి.
శాంక్షన్ అయింది. అందరికీ నమస్కారం అండి. ఈరోజు చండూర్ పిహెచ్సి విజిట్ చేయడం జరిగింది. మాతో ఆర్డీఓ గారు, డాక్టర్ కళ్యాణ్ గారు, ఎంఆర్ఓ గారు, మేమంతా ఇక్కడ 24 అవర్ పిహెచ్సి కాబట్టి ఆకస్మికంగా ఈరోజు సడన్గా విజిట్ చేయడం జరిగింది. బట్ మా అంతా డ్యూటీలో ఉన్న నర్సింగ్ ఆఫీసర్ కావచ్చు, ఇంకా అవుట్సోర్సింగ్ స్టాఫ్ కావచ్చు, వీళ్ళంతా డ్యూటీలో ఉండడం ఎంతో సంతోషంగా ఉంది. మేము ఇక్కడ కొన్ని ఈడీడీ అంటే మహిళలకు సంబంధించిన, గర్భిణీ మహిళ, బాలింతల మహిళ సంబంధించిన కొన్ని రికార్డ్స్ కూడా ఈరోజు విచారణ చేయడం జరిగింది. కొన్ని స్టాఫ్ పరంగా వేకెన్సీస్ ఉండడం విషయం నిజం. అది కూడా మేము ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఉన్నప్పటికీ కూడా మేము ఒక ప్రపోజల్ అయితే డాక్టర్ గారు ద్వారా తీసుకుంటాము. ఆ వేకెన్సీస్ కూడా త్వరలో ఫిల్ చేసే విధంగా ప్లాన్ చేస్తాము. బిల్డింగ్ సంబంధించిన కూడా ఆల్రెడీ లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్ దృష్టిలో ఈ విషయం ఉంది. దాన్ని కూడా ఆల్రెడీ శాంక్షన్ కూడా అయి ఉంది మాకు తెలిసిన వరకు. సో అది త్వరలో ఈ బిల్డింగ్కి కూడా ఒక శాశ్వత పరిష్కారం చేసే దిశగా మేము తప్పకుండా ఏర్పాటు చేస్తాం.